ఏంటి నిన్న ఆఖరికి
ప్రజెంట్ మనం ఆల ఆలవెల్లి మల్లవరం
నిన్న ఇచ్చాడు, మూడు ఇచ్చాడు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే రావడం జరిగింది. మరి ఆ ఆలయ దర్శనానికి సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకొని వచ్చేద్దాం రండి. ఈ ఆలయానికి ముందరే పెద్ద కోనేరు ఉంది. మరి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఇక్కడ స్టే చేసి ఒకరోజు స్టే చేసి స్నానం ఆచరించి ఆ యొక్క స్వామివారి యొక్క పూజను చేయించుకోవడం అయితే జరుగుతుంది. ఈ యొక్క కోనేటిలో స్నానం చేసిన తర్వాత ఆ స్వామివారి దర్శనానికి వెళ్ళి అక్కడ ఆ హోమాలు పూజలు అయితే చేసుకోవడం నిర్వహిస్తారు.